హాయ్ వ్యూవర్స్, మీకు విశాఖలో వచ్చిన హుదూద్ తుఫాన్ గుర్తుందా? అది ఏకంగా స్టార్ హోటల్లో ఉన్నటువంటి వాడు సైతం భయభ్రాంతులకు గురి చేశారు. అసలు ఆ రోడ్డు మీద ఏవి పడిపోతున్నాయో, ఏవి ఉంటున్నాయో, అసలు ఏవి కొట్టుకుపోతున్నాయో కూడా తెలియలే. తీవ్రమైన తుఫాన్ అంత భయంకరంగా ఉండేది. ఇప్పుడు బార్బడోస్లో మన బ్రిడ్జ్ టౌన్ ఏరియాలో ఉన్నటువంటి మన టీమిండియా అండ్ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు మొత్తం 70 మంది దాదాపు ఉన్నారు. హరికేన్ బెగిల్ అని చెప్పేసి అంటే తుఫాన్ అట్లాంటిక్ సముద్రంలో వచ్చింది. గంటకు 200 కిలోమీటర్ల పైగా వేగంతో గాలులు వీస్తూ ఉంది. ఎంత దారుణం అంటే అసలు ఇంకెక్కడ ట్రాన్స్పోర్ట్ అసలు ఏం లేదు. విమానాలు ఆపేశారు, అన్నీ ఎక్కడెక్కడ ఆపేశారు. హోటల్లో సఫిషియంట్ ఫుడ్ కూడా ప్రాపర్ వేలో లేక ప్రపంచ కప్ గెలిచిన ఆనందం పాపం మన టీమిండియా సభ్యులు నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు. మామూలుగా అయితే వాళ్ళు బ్రిడ్జ్ టౌన్ నుంచి న్యూయార్క్కి రావాలి, న్యూయార్క్ నుంచి ఢిల్లీకి రావాలి, అది ప్లాన్. బ్రిడ్జ్ టౌన్లో విమానాలు ఎక్కడెక్కడ మొత్తం ఆపేశారు. అసలు వాతావరణం ఏమాత్రం అనుకూలంగా లేదు. ఇటువంటిప్పుడు ఇంకేం ప్రయాణాలు? ఇక ఏం చేయాలి నెక్స్ట్ అంటే, ఈరోజు ఒకటి కదా, అట్ ఎనీ కాస్ట్ ఈ రోజుకి ఒక స్పెషల్ ఫ్లైట్ అరేంజ్ చేసి అక్కడి నుంచే ఢిల్లీకి తీసుకొస్తామని చెప్పేసి అమిత్ షా వాళ్ళ అబ్బాయి జై షా ఉన్నాడు కదా, బీసీసీఐ సెక్రటరీ మీద ఉన్నారు, అతను చెప్తా ఉన్నాడు. బట్ వాతావరణం అన్నది ఏమాత్రం అనుకూలించలేదు అంటే సైలెంట్ ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉండటం బెటర్ అనమాట. మన వాళ్ళు అదే పని చేశారు. మళ్ళీ అతను చార్టెడ్ ఫ్లైట్, స్పెషల్ ఫ్లైట్ అని అంటూ ఉన్నాడు. నువ్వు డైరెక్ట్గా తీసుకురా, లేదా న్యూయార్క్ తీసుకెళ్ళి అటు నుంచి తీసుకురా, ఓకే. వాతావరణం అనుకూలించకుండా తీసుకురావడం చాలా పెద్ద తప్పు. ఆఫ్ కోర్స్ అసలు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ఛాన్స్ ఇవ్వకుండా పర్మిషన్కి అన్నీ చక్కబడ్డాక వాళ్ళు రావాలని కోరుకుంటూ ఉన్నా. బట్ మన వాళ్ళు అయితే ఇంకా రాలేదు. ఏంట్రా కారణం అంటే ఆ బార్బడోస్ దగ్గర భయంకరమైనటువంటి ఆ తుఫాన్ అనేది చెలరేగి నానా రకాలుగా ఇబ్బంది పెడతా ఉంది.